ఈరోజు beetroot fry కొంచెం డిఫరెంట్గా చేయబోతున్నాను. దీనికోసం చిన్న ముక్కలుగా కోసుకున్న బీట్రూట్, వన్ అవర్ నీళ్ళలో నానబెట్టిన శనగపప్పు, కొద్దిగా పసుపు వేసి తగిన నీళ్లు పోసి ఉడకబెట్టుకోవాలి. తర్వాత స్ట్రైనర్లో వేసి వాటర్ డ్రైన్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లము, ఒక కప్పు కొబ్బరి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని దానిలోనే సన్నగా చీలికలు చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని పసుపు, ఉప్పు వేసి ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఉడకబెట్టుకున్న బీట్రూటు, పచ్చెనగపప్పు వేసుకుని సాల్ట్ వేసి కలుపుకొని ఒక మూడు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత మనము పేస్ట్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకొని మూత పెట్టి మరో మూడు నిమిషాలు ఉడికించుకుని తర్వాత సాల్ట్ సరి చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, tasty tasty beetroot fry ready.